దేవుని స్వరం ఇటు వెళ్ళమని చెప్పిందని ఈ తెలియని రూట్లో పడి ఇంత దూరం నడిచావు. దేవుని వాక్కు వినబడుతుంది, దేవుని స్వరం వినబడుతుందని చెప్పి అన్నింటినీ అందరూ వదులుకొని ప్రయాణం చేస్తున్నా ఇప్పుడు యుద్ధాలకి సైన్యం తయారు చేస్తున్నాం, నీకైనా పిచ్చా చేదస్తావా అని ఉంటారు తప్ప అంతకన్నా అవకాశం లేదు. ఇంత ఎందుకు చెప్తున్నానంటే వాస్తవ దృక్పథమును బట్టి కాదు, తమకున్న అవగాహనను బట్టి కాదు, పరిస్థితులను బట్టి కాదు, వాళ్ళకు ఒక దర్శనం ఉంది, ఆ దర్శనం బట్టి సాగారు. అవునా కాదా? ఆమేన్. ఇప్పుడు క్రైస్తవ్యాన్ని బాగా ఎగతాళి చేసే వాళ్ళు బాగా ఎటకారం ఆడుతున్న పాయింట్ ఏంటంటే, పరలోకం ఉంటుందంట, అన్ని బంగారు వీధులంట, ఈ బ్యాచ్ మీదకి ఉండారంట, మనమందరం నరకానికి వెళ్ళిపోతామంట. ఎంత ఎగతాళి అంటేనండి, వినేవాడు కడుపు నొప్పి వచ్చి అంతగా కంట్రోల్ చేసుకోలేనంతగా నవ్విస్తున్నారు ఈ అంశం మీద. అయినా సరే ఇక్కడ శ్రమలు సహించడం.